Hello friends, Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే. మరి ముందుగా అందరికీ wish you a happy and merry Christmas. మరి మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఇవాళ రెసిపీ ఏంటనేది. మరి ఈ క్రిస్మస్కి స్పెషల్గా ప్లమ్ కేక్ని తయారు చేసుకుందాము. ఆ ప్లమ్ కేక్ కూడా చాక్లెట్ ప్లమ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా ఇన్స్టెంట్గా, ఏ ఫ్రూట్స్ని కూడా మీరు సోక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా పర్ఫెక్ట్గా, ఎగ్స్ లేకుండా, మీకు ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా మనం కేక్ని తయారు చేసుకుందాము. బేకరీ కన్నా కూడా చాలా యమ్మీగా, హెల్దీగా, టేస్టీగా మనం ఈ చాక్లెట్ ప్లమ్ కేక్ని తయారు చేసుకుందాము. మరి ఈ కేక్ని తయారు చేసుకోవడం కోసం చూడండి, నేను ఇక్కడ ఫ్రూట్స్ని, నట్స్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చూడండి, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ని త్రీ ఫోర్త్ కప్ని తీసుకుంటున్నాను. నేను సూపర్ మార్కెట్ నుంచి తెచ్చి తెచ్చుకున్న జ్యూస్ని యూస్ చేస్తున్నాను. మీరు ఇన్స్టెంట్గా ఆరెంజ్ జ్యూస్ని ఇంట్లో మీరు ఫ్రూట్స్ నుంచి తీసుకో ఫ్రూట్స్ నుంచి తీసుకొని అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఆరెంజ్ జ్యూస్ని ఇలాగా ఫ్రూట్స్తో తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి చేదొచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న జ్యూస్ని యూస్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. ఈ ప్లేస్లో మీరు గ్రేప్ జ్యూస్ని యూస్ చేసుకోవచ్చు, ఆరెంజ్ జ్యూస్ని అయినా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ యమ్మీ చాక్లెట్ ప్లమ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. చూడండి, నేను కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఇవాళ నేను రైస్ కుక్కర్లో బౌల్ ఉంటుంది కదా, దాన్ని యూస్ చేసుకుంటున్నాను. లేకపోతే కేక్ టిన్స్ ఉంటే వాటినైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. నాన్ స్టిక్ టిన్స్ కూడా ఉంటాయి. ఇలాగా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద కేక్ని ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి డీప్ ఎక్కువ అవసరమైంది కాబట్టి నేను ఈ బౌల్ కొంచెం పెద్దగా ఉందని చెప్పి నేను ఈ బౌల్ని నేను తీసుకుంటున్నాను. మరి ఈ బౌల్ని ఇలాగ నేను బటర్తో గ్రీస్ చేసేసి, నా దగ్గర బటర్ పేపర్ ఉంటే ఈ బటర్ పేపర్ని కూడా కట్ చేసి ఈ బౌల్కి సరిపడా వేసుకున్నాను. సైడ్స్కి కూడా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మీరు ప్యూర్ వైట్ పేపర్ని తీసుకుని ఈ విధంగా వేసుకోవచ్చు. లేకపోతే బటర్తో గ్రీస్ చేసేసుకొని మైదాతో డస్టింగ్ చేసుకొని ట్యాప్ చేసుకొని ఎక్స్ట్రా మైదా తీసేసుకున్నా కూడా మీకు మీ టిన్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఒక చిన్న ఇలాగా ప్యాన్ని తీసుకుని ఇందులో నేను తీసుకున్న ఈ త్రీ ఫోర్త్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ని వేసుకుంటున్నాను. చూడండి, three fourth cup three fourth cup mixed fruit జ్యూస్లో one fourth cup వాటర్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో అన్ని ఫ్రూట్స్ని కూడా మనం వేసుకుందాము.
ఈ ఫ్రూట్స్లో కూడా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. ఇప్పుడు మీకు ఈ డ్రై ఫ్రూట్స్లో ఈ క్రిస్మస్ సీజన్లో చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ని మీకు అమ్ముతూ ఉంటారు ఈ కేక్స్ని తయారు చేసుకోవడం కోసం. ఇక్కడైతే ముందుగా నేను బ్లాక్ కిస్మిస్ని తీసుకుంటున్నాను. ఈ ప్లమ్ కేక్లో బ్లాక్ కిస్మిస్ అనేది కంపల్సరీ ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అలాగే మనం రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసుకునే గోల్డెన్ కిస్మిస్ని కూడా వేసుకుంటున్నాను. అన్నీ two two tea spoons use చేస్తున్నాను. అలాగే టూటీ ఫ్రూటీ రెడ్ కలర్వి, అలాగే గ్రీన్ కలర్వి, నెక్స్ట్ చెర్రీస్, చెర్రీస్ని కూడా ఇలాగ పీసెస్గా చేసుకొని యూస్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డేట్స్, డేట్స్ని కూడా తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని డ్రైడ్ ఆప్రికాట్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నట్స్ని నేను యూస్ చేసుకోవట్లేదు, నట్స్ బ్యాటర్ని రెడీ చేసేటప్పుడు అందులో వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి సాఫ్ట్గా అయిపోయే వరకు కూడా ఉడికించుకుందాము. ఇవి సాఫ్ట్గా ఉడికే లోపల మనం నెక్స్ట్ క్యారమెల్ షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. చూడండి, క్యారమెల్ సిరప్ కోసం ఇలాగ ఇంకొక కడాయిని పెట్టుకుని ఇందులో త్రీ ఫోర్త్ కప్పు చక్కెరని వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా దీన్ని ఇలానే మనం మెల్ట్ అవ్వనిద్దాము. చూస్తున్నారు కదా చక్కెర అనేది ఎలా కరిగిపోతుందో. మొత్తం కరిగే వరకు కూడా ఏమాత్రం వాటర్ని యాడ్ చేసుకోకూడదు. ఇది కరిగి మీకు మంచి బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా కరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు మాడు వాసన అనేది వచ్చేస్తుంది. ఆ వాసన రాకుండా మీరు దీన్ని ఇలాగా మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, చూడండి చక్కెర మొత్తం కరిగిపోయి అలాగే మీకు కలర్ కూడా చూడండి ఎలాగ డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందో. ఈ విధంగా షుగర్ని మీరు క్యారమలైజ్ చేసుకోవాలి. చక్కెర మొత్తం ఈ విధంగా కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వాటర్ని తీసుకొని చిన్నగా పోసుకోవాలి. కొన్ని కొన్ని కాస్త జాగ్రత్తగా పోసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి ఇలాగ వాటర్ పోసేసుకొని మళ్ళీ మనం ఈ క్యారమలైజ్ చేసుకున్న షుగర్ మొత్తాన్ని కూడా ఈ వాటర్తో ఈ వాటర్తో చక్కగా మిక్స్ అయిపోయి కరిగిపోయేటట్టు చేసుకోవాలి. చూసారు కదా, దీన్ని మొత్తం చక్కగా కరిగిపోయి కాస్త చిక్కగా ఉడికిపోయే వరకు కూడా దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రూట్స్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ చక్కగా దగ్గరికి ఉడికిపోయినాయి. చూడండి, మనం వేసుకున్న జ్యూస్ కూడా ఈ ఫ్రూట్స్ అనేది అబ్జర్వ్ చేసేసుకున్నాయి. మరి ఈ విధంగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పక్కన క్యారమెల్ సిరప్ కూడా చక్కగా మనకి బాయిల్ అవుతుంది. చూడండి, షుగర్ సిరప్ కూడా పర్ఫెక్ట్గా థిక్గా అయిపోయింది. మనకు కావాల్సిన క్యారమెల్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకొని ఈ క్యారమెల్ సిరప్ని అలాగే మనం కుక్ చేసుకున్న ఫ్రూట్ మిక్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ చూడండి, ఇవి చల్లారే లోపల ఈ కేక్కి కావాల్సిన స్పైస్ మిక్స్ని తయారు చేసుకుందాము మంచి ఫ్లేవర్ కోసం. అందుకు నేను ఇలా ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో నాలుగు పచ్చ యాలక్కాయలు, రెండు లవంగాలు, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, అలాగే కాస్త చిన్న జాజికాయ ముక్క, కాస్త ఎండు అల్లాన్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలాగ చిన్న రోట్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనకు కావాల్సిన స్పైస్ మిక్స్ పౌడర్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగా కవర్ చేసి పెట్టుకుందాము. మనకి ఫ్రూట్స్ అలాగే క్యారమెల్ సిరప్ పూర్తిగా చల్లారిపోయినాయి. మరి ఇప్పుడు బ్యాటర్ని తయారు చేసుకోవడం కోసం ఇలా ఒక పెద్ద గిన్నెని తీసుకొని ఇందులో ముందుగా వన్ ఫోర్త్ కప్పు మెల్ట్ చేసుకున్న బటర్ని వేసుకుంటున్నాను. అలాగే వన్ ఫోర్త్ కప్పు కుకింగ్ ఆయిల్ని కూడా తీసుకుంటున్నాను. మీరు మొత్తం ఆయిల్నైనా తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం బటర్నైనా సరే తీసుకోవచ్చు. నేను రెండు ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను. అంటే ఇక్కడ మీరు హాఫ్ కప్పు బటర్ అయినా సరే, హాఫ్ కప్పు ఆయిల్ అయినా సరే తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వన్ ఫోర్త్ కప్పు బీట్ చేసుకున్న పెరుగు, ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలి. వన్ ఫోర్త్ కప్ కన్నా కాస్త తక్కువ కండెన్స్డ్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఎగ్లెస్ కేక్ కాబట్టి నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ని కూడా యూస్ చేస్తున్నాను. మీ కేక్ చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఒక వన్ ఫోర్త్ కప్పు కాచి చల్లార్చిన పాలు, అందులోనే ఒక one teaspoon vanilla essence వేసుకొని హ్యాండ్ విస్కర్ తీసుకొని బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగా క్రీమీగా వచ్చే వరకు కూడా దీన్ని ఇలాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ సిరప్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఈ స్పైస్ మిక్స్ని కూడా వేసేసుకుందాము. వేసుకొని ఇంకొకసారి చక్కగా కలిసిపోయేటట్టు బీట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నె మీద ఒక జల్లెడని పెట్టుకుందాము. ఇందులో రెండు కప్పుల మైదాని వేసుకుందాము. chocolate plum cake అంటున్నాం కాబట్టి ఇక్కడ one third cup fresh cocoa పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక వన్ ఫోర్త్ కప్పు మిల్క్ పౌడర్ని కూడా ఈ ప్లమ్ కేక్లో వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కేక్ అనేది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ని వేసుకుందాము. అలాగే ఒక half teaspoon baking soda, అలాగే ఒక చిటికెడంత సాల్ట్. ఇప్పుడు వీటన్నిటిని కూడా జల్లించేసుకుందాము. ఈ డ్రై ఫ్లోర్స్ని ఈ విధంగా చక్కగా జల్లించేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్లోర్స్ అన్నిటిని కూడా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకుందాము. లమ్స్ అనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లమ్ కేక్ బ్యాటర్ అనేది మనకి థిక్గానే ఉండాలండి. అందులో ఇంకా మనం ఇప్పుడు కుక్ చేసుకున్న ఫ్రూట్ మిక్చర్ని కూడా యాడ్ చేస్తాం కాబట్టి కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్స్ అన్నింటిని కూడా ఈ విధంగా తీసుకొచ్చి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్పాచులా తీసుకొని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా చక్కగా ఫోల్డ్ చేసుకున్నట్టు ఈ ఫ్రూట్స్ అన్నింటిని కూడా మిక్స్ చేసుకోవాలి. మరీ థిక్గా ఉన్నట్టయితే వన్ ఆర్ టూ tea spoons మిల్క్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ చూడండి, ఒక టూ టీ స్పూన్స్ మిల్క్ని నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి ఇలాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి మనం చక్కగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకుందాము. బ్యాటర్ని ఇలాగ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ టీ స్పూన్ వెనిగర్ని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ వెనిగర్తో కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీలోనే మనం బ్యాటర్ని మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మనం తీసుకున్న నట్స్ని కూడా వేసుకుందాము. ఇక్కడ నేను కొన్ని బాదాంని తీసుకున్నాను, అలాగే మస్క్ మెలోన్, అలాగే వాటర్ మెలోన్ సీడ్స్, కొన్ని వాల్నట్స్ ఈ విధంగా చాప్ చేసి తీసుకున్నాను. అలాగే కాజు పీసెస్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసి తీసుకున్నాను. వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మన పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు గ్రీస్ చేసి పెట్టుకున్న టిన్లోకి ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేద్దాము. చూడండి, ఇలాగా బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి గిన్నెని ఇలాగా ట్యాప్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని బేక్ చేసుకుందాము. చూడండి, ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా ఒక పెద్ద గిన్నెని కానివ్వండి, లేకపోతే కడాయిని, లేకపోతే పెద్ద ప్రెషర్ కుక్కర్నైనా సరే ఈ విధంగా పెట్టుకొని కవర్ చేసుకొని five to ten minutes pre heat చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇలాగ ఓపెన్ చేసుకొని ఇందులో ఇలాగా ఒక స్టాండ్ని కానివ్వండి, లేకపోతే ఒక చిన్న రింగ్ని కానివ్వండి, లేకపోతే ఏదన్నా వేరే గిన్నెనైనా సరే బోర్లో పెట్టేసుకొని మనం బ్యాటర్ వేసుకున్న గిన్నెని ఈ విధంగా సెంటర్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని లిడ్తో కవర్ చేసుకొని ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. ముందు ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. ఈ కేక్ బేక్ అవ్వడానికి మనకు నియర్లీ వన్ అవర్ వరకు కూడా టైం పట్టొచ్చు, ఒక్కోసారి ఎక్కువ టైం కూడా పట్టొచ్చు అనమాట. ఎందుకంటే ప్లమ్ కేక్ బేక్ అవ్వడానికి కొంత టైం అనేది ఎక్కువ పడుతుంది మామూలు కేక్ కన్నా కూడా. ఇప్పుడైతే ఈ కేక్ని మనం బేక్ అవ్వనిద్దాము. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మన కేక్ చూడండి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ టాపింగ్లో ఇలాగా కొన్ని ఫ్రూట్ అండ్ నట్స్ని వేసుకుందాము. ముందే వేసుకుంటే ఏంటంటే లోపలికి సింక్ అయిపోతాయి కాబట్టి మనం ఇలాగా కాస్త కేక్ బేక్ అయిన తర్వాత వేసుకుంటే మీకు లోపల సింక్ అవ్వకుండా చక్కగా కనిపిస్తాయి అన్నమాట.
మీకు ఇష్టం వచ్చిన ఇలాగ ఫ్రూట్ అండ్ నట్స్ని తీసుకొని మళ్ళీ ఈ విధంగా పైనుంచి వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ నేను చక్కగా టాపింగ్లో అన్ని ఫ్రూట్ అండ్ నట్స్ని నాకు కావాల్సినట్లుగా వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం లిడ్తో క్లోజ్ చేసుకొని పూర్తిగా బేక్ అయ్యే వరకు కూడా బేక్ చేసుకోవాలి. ఇంకా మనం ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వరకు బేక్ చేసుకున్నాం కాబట్టి నియర్లీ ఇంకొక ఫార్టీ మినిట్స్ అయినా పడుతుందండి ఈ కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవ్వడానికి. చూడండి, నేను ఈ కేక్ని వన్ అవర్ టెన్ మినిట్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను చూపిస్తున్నాను, ఇది ఎలా పర్ఫెక్ట్గా బేక్ అయిందో లేదో లిడ్ని ఓపెన్ చేసి చూసుకుందాము. వావ్, చూడండి, ఇప్పుడు ఇది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఇలాగా ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలాగా సెంటర్లో ఇన్సర్ట్ చేసి చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో. చూస్తున్నారుగా ఎంత క్లీన్గా వచ్చేసిందో. మరి ఇంత క్లీన్గా వచ్చేసింది కాబట్టి మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్లే. ఇప్పుడు మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఈ కేక్ టిన్ని తీసుకొని బయట పెట్టుకొని ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ కేక్ని డీమోల్డ్ చేసి చూసుకుందాము. అందుకు చూడండి, ముందు సైడ్స్ క్లియర్ చేసుకుందాము. బటర్ పేపర్ ఉంది కాబట్టి మనకి ఈజీగానే వచ్చేస్తుంది. దీని మీద ఇలాగ ఒక ప్లేట్ని పెట్టేసి ఈ విధంగా చేసుకొని ఫ్లిప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో బటర్ పేపర్ ఉండడం వల్ల. చూడండి, ఇక్కడ బటర్ పేపర్ కూడా దీనికే ఉంది. చూస్తున్నారు కదా, స్టిక్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ సైడ్స్లో ఉన్న ఈ బటర్ పేపర్ని కూడా తీసేసుకుందాము. తీసుకొని ఈ కేక్ని ఫ్లిప్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ మీరు చూడొచ్చు ఈ కేక్ టెక్స్చర్ ఎంత సాఫ్ట్గా ఎంత స్పంజీగా కనిపిస్తుందో. ఎంతో కాస్ట్ పెట్టి మనం బేకరీలో కొనుక్కునే ఈ ప్లమ్ కేక్ని ఇంట్లోనే ఇంత టేస్టీగా, యమ్మీగా, హైజీనిక్గా మీరు తయారు చేసుకోవచ్చండి. ఫెయిల్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చూపించిన మెజర్మెంట్స్తో ఈ ఈ ట్రిక్స్తో మీరు ఈ ప్లమ్ కేక్ని తయారు చేసి చూడండి. అందులో మనం ఇక్కడ చాక్లెట్ ప్లమ్ కేక్ని తయారు చేసాం కాబట్టి పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ కేక్ని నేను కట్ చేసి కూడా చూపిస్తాను. దీని టెక్స్చర్ ఎలా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా ఉందో, ఎలాగ ఫ్రూట్స్ అండ్ నట్స్తో నిండుందో చూడండి. కట్ చేస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఉందో. చూడండి, మీరు ఇన్సైడ్ టెక్స్చర్ చూడొచ్చు, ఎంత స్పంజీగా ఉందో చూడండి. ఇందులో మనం ఎటువంటి ఎగ్స్ని యూస్ చేయలేదు. మీకు బేకరీలో ఎగ్స్ యూస్ చేయొచ్చు, లేకపోతే ఆల్కహాల్ కలవచ్చు, అది మనం గ్యారంటీగా మనం చెప్పలేం. కాబట్టి మరి ఇంట్లోనే ఇంత హెల్దీగా కాస్త కష్టం అనిపించినా కూడా తక్కువ ఖర్చుతో ఇంత కేక్ని మీరు తయారు చేసుకుని ఈ న్యూ ఇయర్కైనా సరే క్రిస్మస్కైనా సరే ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ చాక్లెట్ ప్లమ్ కేక్ని మీరు ట్రై చేసి చూడండి. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు కనుక మా రెసిపీస్ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my dear friends.